Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో స్వర్ణగిరి టెంపుల్ ఎవరు కట్టారు, దానికి సంబంధించిన అయితే ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మీకు చూపించాను చూడండి, అవి శ్రీవారి పాదాలు అనమాట. అవి చాలా పెద్దవిగా ఉంటాయండి, నల్లరాతితో చేయబడినవి. ఆ తర్వాత మనం ఇట్లా స్టెప్స్ అయితే ఎక్కాల్సి ఉంటుందన్నమాట. ఇవి 108 వరకు ఉంటాయండి. మనకు స్టెప్స్ ఎక్కేటప్పుడు లెఫ్ట్ సైడ్లో వచ్చేసి స్వామివారి దశావతారాలకు సంబంధించిన విగ్రహాలు అయితే కనిపిస్తాయండి లెఫ్ట్ సైడ్లో. రైట్ సైడ్ వచ్చేసి ప్లాంట్స్ అయితే ఉంటాయి. ఆ దశావతారాలకు సంబంధించిన విగ్రహాలు కనిపిస్తాయి అన్నాను కదండి, అవి వచ్చేసి చూడండి ఇక్కడ చూపిస్తున్నాను, తెల్లరాతితో చేయబడినవి అనమాట. ఈ టెంపుల్ వచ్చేసి ప్రముఖ వ్యాపారవేత్త శ్రీమాన్ మానేపల్లి రామారావు గారి భార్య శ్రీమతి విజయలక్ష్మికి జరిగిన ఒక అద్భుత సంఘటన తర్వాత కృతజ్ఞత మరియు వేడుకకు చిహ్నంగా స్వర్ణగిరి ఆలయాన్ని నిర్మించడం అయితే జరిగిందండి. ఇది చిన్నజీయర్ స్వామి వారి చేతుల మీదుగా మార్చిలో 2024లో ఆలయ ప్రాణప్రతిష్ఠ చేయడం అయితే జరిగిందనమాట. ఈ దేవాలయం భువనగిరి జిల్లాలో ఉందండి. ఇది 2018లో ప్రారంభమైంది, 2024లో పూర్తయిందండి ఈ టెంపుల్ అయితే. ఈ ఆలయాన్ని ద్రావిడ నిర్మాణ శైలిలో నిర్మించారనమాట. ద్రావిడ శైలిలో నిర్మించబడినటువంటి ఈ ఆలయము పల్లవ, విజయనగర, చోళ మరియు చాళుక్యుల వంటి అనేక చారిత్రక భారతీయ నిర్మాణ శైలులచే ప్రేరణ పొందిందండి. ఇందులో స్వామివారి విగ్రహం కూడా చాలా పెద్దదండి, 12 అడుగుల విగ్రహం అనమాట. నల్లరాతితో చేయబడింది. చాలా బాగుంటుందండి టెంపుల్ అయితే. ఇది తెలంగాణలోనే అతి పెద్దదన్నమాట అండి. నల్ల గ్రానైట్తో స్వామివారు విగ్రహం అయితే రూపొందించబడింది. అట్లానే హనుమంతుని విగ్రహం ఉంటుందండి, 40 అడుగులు ఉంటుందన్నమాట. అట్లానే వెంకటేశ్వర స్వామి భార్యలైనటువంటి శ్రీదేవి, భూదేవి విగ్రహాలు కూడా ఉన్నాయి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, టికెట్ కౌంటర్ అనమాట. మనం ఇక్కడ టికెట్ తీసుకొని లోనకి వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. మామూలు దర్శనానికి అయితే 50 రూపీస్ పర్ పర్సన్ అనమాట అండి. అవి టికెట్ తీసుకుని లోనకు వచ్చేసాము. ఇక్కడ రథం ఉంటుందండి మనకి లోనకి వెళ్ళే ముందుగా. రథం కూడా చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా పెద్దది కూడా అండి. 40 అడుగుల వరకు ఉంటుంది రథం అయితే. ఆలయ ప్రధాన ఆకర్షణ ఏంటి అంటే 5 అంతస్తుల విమాన గోపురము. అలాగే మరొక ముఖ్యమైనది ఏంటి అంటే కాంస్య గంట అండి. ఇక్కడ రథం అయితే చూపిస్తున్నాను చూడండి. కాంస్య గంట అనేది 1.5 టన్నుల బరువు ఉంటుందండి. ఇది భారతదేశంలోనే అతి పెద్దదన్నమాట. శ్రీవారితో పాటుగా అలివేలు మంగమ్మ, గోదాదేవి, మదన గోపాలకృష్ణ స్వామి, గరుడాల్వార్, శ్రీ రామానుజాచార్యుల ఉపాలయాలు కూడా ఉన్నాయండి.
అలాగే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, వరాహస్వామి, ఏకశిల ఆంజనేయ స్వామి, వకుళమాత ఉపాలయాలతో పాటుగా పుష్కరిణి, వేదమూర్తుల విగ్రహాలు, మధ్యలో జలనారాయణ మూర్తి ఆకర్షణ అనమాట అండి. ఇది చూడండి, ఇక్కడ టెంపుల్ అయితే చూపిస్తున్నాను ఒక సైడు. చాలా అంటే చాలా బాగుంది కదా. మీరు దగ్గరలో ఉంటే మీరు ట్రై చేయొచ్చండి. చూడండి, ఇక్కడ జలనారాయణని చూపిస్తున్నాను. ఇది నైట్ అయితే మంచి కాంతులతో చాలా బాగా ఉంటుందండి టెంపుల్ అయితే. మీరు ఇక్కడ అన్నప్రసాదం కూడా ఉంటుందండి. మధ్యాహ్నం 1 కాడ నుంచి 3 గంటల వరకు జరుగుతుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి గరుడాలయము. ఇక్కడ ఈ స్వామివారికి కొంచెం పక్క వైపు వచ్చేసి కొబ్బరికాయలు కొట్టడానికి అవకాశం ఉంటుందండి. చూడండి, మీకు ఈ టెంపుల్ అయితే మాత్రం చూపిస్తున్నాను. టెంపుల్ అయితే చాలా పెద్దదండి. చాలా బాగా నచ్చింది నాకైతే. మీరు అందుబాటులో ఉంటే ట్రై చేయండి. ఈ టెంపుల్ని యాదాద్రి తిరుమల దేవస్థానం అని కూడా పిలుస్తారండి. ఇది టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 6 to 1 అండి. ఆఫ్టర్నూన్ వచ్చేసి, ఆఫ్టర్నూన్ కాదండి, ఈవినింగ్ 4 నుంచి 9 వరకు ఉంటుంది. ఇదండి టెంపుల్ టైమింగ్స్ అయితే. అన్నప్రసాదం టైమింగ్స్ కూడా చెప్పాను కదా. ఈ టెంపుల్ అయితే ఇలా ఉంటుందండి. ఒకవైపు అయితే టెంపుల్ అయితే చూడదగిన టెంపుల్ అని మాత్రం ఖచ్చితంగా చెప్పగలనండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఓం నమో వెంకటేశాయ.